డీరేహాల్ మండలంలోని ఓబుళాపురం మైన్స్లో సిబిఐ సీజ్ చేసిన వాహనాలను గ్యాస్ కట్టర్లతో కట్ చేసి తరలిస్తున్న పది మంది ముఠా సభ్యులను అరెస్టు చేసినట్లు రాయదుర్గం రూరల్ సిఐ కె వెంకటరమణ తెలియజేశారు. సోమవారం రాత్రి ఎనిమిది గంటల సమయంలో రాయదుర్గం పట్టణంలోని రూరల్ సర్కిల్ కార్యాలయంలో ఆయన విలేకరులతో మాట్లాడారు. బళ్ళారికి చెందిన ఖలీద్, తౌసీఫ్, ఉలిగప్ప, రియాజ్ అహ్మద్, మహమ్మద్ బషీర్, రేణుకప్ప, ఉత్తరప్రదేశ్ రాష్ట్రానికి చెందిన ఆసిఫ్ ఖాన్, అమాన్, రవూఫ్ ఖాన్, సిద్ధాపురం గ్రామానికి చెందిన భాస్కర్లు ఈ నెల పదహారున ఓఎంసీలో జేసీబీ, హిటాచీలను కట్ చేసి తరలిస్తుండగా డీరహాల్ ఎస్ఐ గురుప్రసాద్ రెడ్డి ఆధ్వర్యంలో పోలీసులు అరెస్టు చేసినట్లు తెలిపారు. వీరిని సోమవారం రాత్రి కోర్టులో హాజరుపరచగా జడ్జి పదహైదు రోజుల రిమాండ్కు విధించినట్లు తెలియజేశారు. ఈ సమావేశంలో డీరహాల్ ఎస్ఐ గురుప్రసాద్ రెడ్డి పాల్గొన్నారు.
డి హీరేహాళ్ మండలంలో ఓబులాపురం గ్రామ శివార్లలో పాత ఓఎంసి సిబిఐ సీజ్ చేసిన మైనింగ్ ఏరియాలో కొంతమంది వ్యక్తులు అక్కడ ఉన్నటువంటి వాహనాల యొక్క గ్యాస్ కట్టర్లతో కట్ చేసి స్క్రాప్ లాగా మార్చి దాన్ని అక్రమంగా ఫ్యాక్టరీలకు తరలించి అమ్ముకుందామనే క్రమంలో భాగంగా నిన్నటి రోజున సుమారు పది మందిని మేము అరెస్ట్ చేసి వాళ్ళ దగ్గర నుండి స్క్రాప్ను మరియు ఆ వాహనాలను సంబంధించిన పరికరాలందరినీ కూడా స్వాధీనం చేసుకోవడం జరిగింది. ఈరోజు ఆ పది మందిని కూడా గౌరవ రాయదుర్గం కోర్టు నందు ప్రవేశపెట్టగా అతను వాళ్ళకి పదహైదు రోజులు రిమాండ్ ఇవ్వడం జరిగింది. వాళ్ళందరినీ కూడా ఈరోజు జిల్లా జైలు అనంతపురంకి తరలించడం జరుగుతుంది. ఈ పది మంది కూడా బళ్ళారి మరియు కర్నూలు జిల్లా ప్రాంతానికి చెందిన వారు ఉన్నారు. ఎవరైనా సరే.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam RDG NEWS. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.